రైతులందరికీ రుణమాఫీ చేయాలంటూ బెజ్జంకి మండలం తోటపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళనకు దిగారు. karimnagar హైదరాబాద్ ప్రధాన రహదారిపై రైతులతో కలిసి బీఆర్ఎస్ నేతలు బైఠాయించారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బెజ్జంకి మండలంలో సుమారు పద్నాలుగు వందల మంది రైతులుండగా కేవలం మూడు వందల మంది రైతులకే రుణమాఫీ చేశారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. మరో పదకొండు వందల మంది రైతులకు రుణమాఫీ కాలేదన్నారు. ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లకు గాను సీఎం రేవంత్ రెడ్డి కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే విడుదల చేశారని గుర్తు చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఏడల తీవ్రంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేత బోయినపల్లి శ్రీనివాసరావు, బెజ్జంకి బీఆర్ఎస్ అధ్యక్షుడు పాకాల మహిపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ లక్ష్మణ్, యూత్ అధ్యక్షుడు బోయినపల్లి సాయికృష్ణారావు, బెజ్జంకి ఎంపీపీ నిర్ నిర్మల లక్ష్మణ్, మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి, కచ్చు రాజయ్య, బీఆర్ఎస్ నేత తన్నీరు భాస్కర్రావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు లక్షల వరకు రుణమాఫీ అయినదని ముఖ్యమంత్రి గారు మరి పంద్రాగస్టు రోజు చెప్పినారు. కానీ ముప్పై రెండు వేల కోట్లతో మంజూరు రుణమాఫీ తీరుతుందని చెప్పి పదిహేడు వేల కోట్లనే వేసినాడు. ఉదాహరణకు ఇండియన్ బ్యాంక్ శాఖ పరిధిలో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వందల మంది రైతులలో మూడు వందల రైతులకు మంజూరైనాయి, పదకొండు వందల మందికి కాలేదు. అంటే దీనిలో ఎంత పర్సంటేజ్ కాలేదనేది రైతులు ఆలోచించి ఇక్కడికి వచ్చినటువంటి స్వచ్ఛందంగా వచ్చినటువంటి రైతులు వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేసినారు. దీనికి ఇప్పుడు ప్రతిరూపకంగా మేము ధర్నా చేయడం జరిగింది. దీనికి స్పందించి ప్రభుత్వం వెంటనే ఏ షరతులకు పోకుండా రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల పై ఉన్న వాటికి కానీ రెండు లక్షల వరకు ఉన్న వాటిని పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసేదాకా ఈ విధంగానే ఉధృతంగా ధర్నాలు కానీ నిరాహార దీక్షలు కానీ చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ.